ఇద్దరు పసిబిడ్డలు ఉన్నారన్న, మమ్మల్ని ఎందుకన్నా ఇట్లా చేస్తున్నారు?
వదిలే, కాలు మొక్కుతా, వదిలే. మా బతుకు మేము బతుకుతున్నాం.
ఏడవద్దు.
ఇక నెక్స్ట్ చచ్చిపోయినాను వీడియో వస్తున్నా.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు?
పెట్టు.
మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ ఒకరి దాని తర్వాత ఒకటి లింకులు అయితే పంపిస్తున్నారనమాట మిమ్మల్ని యూట్యూబ్లో.
తెలిసిన వాళ్ళంతా మెసేజ్లు పెట్టడము, లింకులు పెట్టడము, ఎందుకు ఇట్లా చేస్తున్నారు మమ్మల్ని,
చూడండి ఒకసారి మిమ్మల్ని ఎట్లా తిడుతున్నారో చూడండి అంటే ఓపెన్ చేసి చూస్తే ఎట్లా తిడుతున్నారంటే అట్లా తిడుతున్నారు. బ్యాడ్ కామెంట్లు పెడుతున్నారని మేము కామెంట్స్ ఆఫ్ చేసుకుంటే ఆ అన్న ఎవరో మా ఫోటో పెట్టుకొని తిడుతున్నాడు. నాలుగు వీడియోలు పెట్టినాడు. అన్న మేము మీకేమన్నా అన్యాయం చేసినామా అన్న? మా వీడియోలు చేసుకుంటే మా బతికేదో మేము బతుకుతున్నాం, మాకు కోపం వచ్చిందో ఏడ్చినాము ఏదో ఒకటి మేము వీడియోలు చేసుకొని
మా బాధలు మేము పడుకుంటాం, మా తిప్పలు మేము పడుకుంటాం, మా బతుకు మేము బతుకుతున్నాము.
మా మన ఇంట్లో పరిస్థితి మనం చెప్పుకుంటున్నాం అంతే.
అన్నా నిన్నేమన్నా అంటిమా అన్న? మేము నేను ఎంత మొగోడు ఏడవద్దని అంటున్నారు, నాకు ఎమోషన్ కాబట్టి ఏడుతానన్న. కాకపోతే మా బతుకు మమ్మల్ని బతకనియండి, కానీ ఎందుకన్నా ఇట్లా మరి ఘోరంగా అట్లా ఫోటోలు పెట్టుకొని తిడుతున్నావు? ఏమన్నా న్యాయమేనా అన్న? వాళ్ళు తిడతంటే ఇంకా తిట్టండి తిట్టండి అని అంటానే ఉంటారన్న. మీరు ఏదో ఒకటి అంటా ఉంటే ఆ పడ్డ మాకు బాధ అనిపిస్తూ ఉంటే అన్న మీకు పాపం తగులుతుందన్న. మధ్యలో వాళ్ళు బాగానే ఉంటారన్న. బ్యాడ్ కామెంట్లు పెడుతున్నారని నేను కామెంట్స్ ఆఫ్ చేసుకున్నా.
అది సబ్స్క్రైబర్ను తిట్టినామన్నారు, సబ్స్క్రైబర్ను తిట్టలేదు, బ్యాడ్ కామెంట్లు పెట్టేవాళ్ళు పెడతానే ఉండండి అని చెప్పినాం.
ఏడా తిట్టలేదన్నా. అన్న నువ్వు కూడా ఒక యూట్యూబర్వే అన్న. నేను సబ్స్క్రైబర్ని తిట్టినాను అన్న, నువ్వే చూడున్నా. ఏడ తిట్టినానన్న? బ్యాడ్ కామెంట్లు పెట్టుకునే వాళ్ళు ఇంకా పెట్టుకోండి అని అన్నాను, కానీ సబ్స్క్రైబర్ని తిట్టినానన్న, మీకు దండం పెడతానన్నా.
ఎందుకన్నా మమ్మల్ని ఇట్లా చేస్తున్నా, మా జీవితాలన్నీ రోడ్డు మీద పెట్టినావు,
ఎందుకన్నా మమ్మల్ని ఆగం చేస్తున్నావు? ఎందుకన్నా ఏడవద్దు అంటున్నారు కానీ ఏం చేయాలన్నా? మేము దిక్కులేని వాళ్ళకు మళ్ళీ ఆగం ఎందుకు చేస్తున్నావు అన్న? మమ్మల్ని మా బతుకులు ఆగం చేస్తావా అన్న? అన్నా నీకేమన్నా ఎప్పుడన్నా ఏమన్నా అన్యాయం చేసినామా? నిన్ను ఎప్పుడన్నా తిట్టినామా?
మా వల్ల ఏమన్నా నీకు ఇబ్బంది కలిగిందా,
ఆ వీడియోలు ఎవరినన్నా తిట్టినామా అన్న? చూడన్నా, తిడితే ఎవరన్నా తిట్టినావు పలానా నిన్ను తిట్టినావురా అని చెప్పుతోటి కొట్టున్నా. ఆ కామెంట్లు చూడున్నా ఒకసారి. నన్ను ఇంటికి వచ్చి కొట్టమంటున్నారన్నా. నేను ఏదన్నా దేశద్రోహం పనులు చేసినానా అన్న? నా వీడియోలు ఏదో నేను చేసుకుంటే మా బతికేదో మేము బతికే ఎలా తీసుకుంటున్నామన్నా? దిక్కుమొక్కు లేని వాళ్ళని ఏందన్నా అట్ట వీడియోలు ఎందుకు పెడుతున్నావన్నా? ఇది కరెక్టేనా అన్నా? అంటే మాకు బాధ అయ్యి వీడియో చేస్తున్నామన్నా. నువ్వు వీడియో చూస్తావు కదన్నా. అన్నా తప్పు అయింటే చెప్పుతోటి కొట్టున్నా. ఏం తప్పు ఉందన్నా? మా వీడియోలు మేము చేసుకొని వీడియోలు యూట్యూబ్లో పెట్టుకుంటామన్నా. నచ్చిన వాళ్ళు చూస్తారు, నచ్చిన వాళ్ళు చూడరన్నా. అన్నా ఏందన్నా ఎవరికైనా ఇబ్బంది కలిగిందా అన్న?
మా వల్ల ఎవరికైనా ఇబ్బంది కలిగిందా?
మా మా వీడియోల వల్ల ఎవరికన్నా నష్టం జరిగిందా అన్న? ఎందుకన్నా ఇది తప్పు కదన్నా. అన్న నువ్వు పెద్దోనివి అంటే నువ్వు పెద్దోనివో చిన్నోనివో, ఒకవేళ నేను పెద్దోని అయినా కూడా నువ్వు నాకంటే చిన్నోనివి అయినా కూడా నేను నిన్ను అనొద్దు అని అంటన్నా. నీ కాళ్ళు పట్టుకొని చెప్తాను అన్నా, నేను ఎవరికైనా అన్యాయం చేసినానా అన్న?
మేము ఎవరికైనా అన్యాయం చేసినామన్నా? అన్న మేము ఎవరికైనా ఇబ్బంది పెట్టినామన్నా? మేము ఏడ్చుకుంటున్నాం, తుడుచుకుంటున్నాం, మా వీడియోలు చేసుకుని మా బతుకు మేము బతుకుంటున్నామన్నా, మా కష్టం సుఖం చెప్పుకుంటున్నామన్నా. అన్న ఎందుకన్నా ప్రతి వీడియోలో తిడుతున్నామన్నా? ఆ వీడియో ఒక్కొక్క వీడియో చూస్తాను చచ్చిపోవాలనిపిస్తుంది అన్న. ఎందుకన్నా నిజం నువ్వు మళ్ళీ ఇది వీడియో చేసినా పర్వాలేదు, నువ్వు అట్లా తిట్టకు ప్లీజ్, నీ కాలు మొక్తా. మేము నాటకాలమే అనుకో అన్నా, మేము నాటకాలు ఆడుకుంటున్నా బతుకుతున్నాం అనుకో.
ఎందుకన్నా ఇట్లా చేస్తున్నావు మమ్మల్ని? మా జీవితాలన్నీ నడి రోడ్డు మీద పెట్టేసినావు.
కాదునా, మాకు ఎవరన్నా ఇబ్బంది ఉంటే వచ్చేటోళ్ళు లేరు. మా బతికేది మేము బతుకుంటున్నామన్నా, ఏదో ఎట్లనైనా బతకని. మేము ఒక కుక్కలు అనుకో అన్నా, మేము రోడ్డు మీద కుక్క అనుకొని వదిలేయి, మరి అట్లా తిట్టకన్నా.
మేమేదో మా బతుకు మేము బతుకుతాంటే
వాళ్ళు కింద బ్యాడ్ కామెంట్లు పెట్టేవాళ్ళు నిజంగా మా సబ్స్క్రైబర్స్ కాదన్నా, ఒట్టేసి చెప్తానన్నా, మా సబ్స్క్రైబర్స్ కాదు, ఫస్ట్ నుంచి కామెంట్లు పెట్టేవాళ్ళు కాదు.
మమ్మల్ని నడి రోడ్డు మీద నిలబెట్టినావు కదన్నా.
అది మస్తు చాలా ఎగతాళి చేస్తున్నారు అన్న రోడ్ల మీద నిజంగా.
మేము చావుకు
అయినా మా ఫ్యామిలీ అనుకునే వాళ్ళను మేము ఎందుకు తిట్టుకుంటాము?
అన్నా నిజంగా చెప్తున్నామన్నా, ఇక బతుకు ఎలా తీస్తున్నామో
చావుకు బతుకు మధ్యలో కొట్టుకులాడుతున్నామన్నా. పిల్లల ముఖం చూసి ఆగిపోతున్నాం అంతే.
అన్నా. మా పరిస్థితి నిజంగా ఎవ్వరికి తెలియదన్నా, నిజంగా తెలియదు, ఎవ్వరికి తెలియదన్నా. అన్నా నువ్వు ట్రోల్స్ మాత్రం చేయకన్నా, అది ట్రోల్లా లేదన్నా, ట్రోల్లా లేనే లేదు
ఏదో మా మీద పగబట్టి చేస్తున్నట్టుందన్నా.
అన్నా, ఇది కరెక్ట్ కాదన్నా. మళ్ళీ ఏడుతున్నాడు మొగోడు, ఏడవద్దని మళ్ళీ వీడియో చేయకన్నా, నీ కాలు మొక్తన్నా, నీ కాలు మొక్తా, మరి వద్దున్నా, వదిలేయన్నా, పాపం తగులుతుందన్నా,
ఏడవద్దు,
పాపం తగులుతుందన్నా, వదిలేయన్నా,
ఏడవద్దు. ఇద్దరు పసిబిడ్డలు ఉన్నారన్నా, మమ్మల్ని ఎందుకన్నా ఇట్లా చేస్తున్నారు?
వదిలే, నీ కాలు మొక్కుతా, వదిలే, మా బతుకు మేము బతుకుతున్నాం.
ఏడవద్దు.
అమ్మ నీ కాలు మొక్కుతున్నా, నీ ముఖం మాకు తెలియకపాయా, నిన్ను ఎప్పుడు ఒక మాట అనకపాయా, నిన్ను ఎప్పుడన్నా ఒక మాట అంటే మా అన్న, మేము ఎవరిని ఎప్పుడు ఏ వీడియోలో కానీ ఎవరిని తిట్టలేదన్నా, కామెంట్లు పెట్టుకోండి అని అన్నాము, అది కూడా మనసులో బాధ ఉండే అట్లా అంటేనన్నా బెటర్ అని. అన్నా కాలు మొక్కుతన్నా, పెద్దనివో చిన్ననివో అన్నా, మమ్మల్ని వదిలేనా, మా బతుకు మేము బతుకుతున్నాం. నిన్ను ఎప్పుడు తిట్టలే, నిన్ను ఏమనలే, దండం పెట్టి చెప్తాన్నా అన్నా. ఇక చెప్పలేనన్నా, మస్తు బాధ ఈ వీడియో చేస్తానన్నా, నేను సంతోషంగా బారసాలు చేసుకోవాలన్నా.
మేము సంతోషంగా పిల్లలకు బారసాలు చేసుకోవాలనుకుంటే ఏందన్నా ఇట్లా చేసినావు?
అన్నా నీ కాలు మొక్తా,
మమ్మల్ని నడి రోడ్డు మీద తలెత్తుకోకుండా చేసినావు.
మళ్ళా నిన్ను బ్యాడ్ చేయాలని కాదన్నా, నిన్ను బ్యాడ్ చేయాలనే కాదు, నిన్ను బ్యాడ్ చేయాలని కాదన్నా, నీకు వదిలేయమని వేడుకుంటానన్నా.
మమ్మల్ని వదిలేయమని అంతే, అంతకు తప్పనికి ఏం లేదు.
ఇక ఏం చెప్తలే, నీ కాలు మొక్తా బాంచానన్నా, మమ్మల్ని వదిలే అంతే, మా బతుకు మేము బతుకుతానన్నా. సత్య నలుగురు రారని మేము యూట్యూబ్లో వీడియోలు చేసుకుంటున్నాం, వాళ్ళు చూస్తారు.
మా బతుకులు ఎవ్వరికి తెలియదన్నా. మేము బయటికి మంచిగా కనిపిస్తున్నాం కానీ మా బతుకులు ఎవ్వరికి తెలియదు అన్న. కాలు మొక్తన్నా అన్న, మళ్ళీ ఏడ్చినాడని వీడియో పెట్టకు, నీ కాలు మొక్తా. నిన్ను బ్యాడ్ చేయాలని మాత్రం కాదు, నిన్ను బ్యాడ్ చేయాలని మాత్రం కాదు. నీ ఇంట్లో ఎవడో ఒకడు అనుకో తప్పు చేసినాడు అనుకో, ఆ నాలుగు వీడియోలు పెట్టినావు కదా, ఇక వారికి ఇదే శిక్ష అనుకో అన్న. నీ కాలు మొక్తా, నీ బాంచనన్నా, అట్లా తిట్టకన్నా. కాలు మొక్తా, నీ బాంచని. ఈ వీడియో చూస్తే అన్నా, అన్నా ఈ వీడియో చూస్తే అన్నా దయ చూపి అన్నా, దయ చూపి. ఇక నేను ఏం అడగన్నా, ఏం అడగా, దయ చూపి తండ్రి. నీ కాలు మొక్తన్నా, నీ బాంచను. ఇంకేం చెప్పను, ఏం మాట్లాడడానికి లేదు, ఏం లేదు. నా బాధ అవుతా, బాధ అవుతుందన్నా, అట్లా తిట్టకన్నా
ఏడ్సాకు ఏడ్సాకు. పసిబిడ్డల మకం చూసి వదిలేయన్నా మమ్మల్ని, నీకు దండం పెడతాము.
అన్నా. మేము వీడియోలు చేసుకుని ఏదో మంచిగా చెడ బతుకుతున్నామన్నా. అన్నా ఎందుకన్నా ఇట్లా మరీ ఆగం చేస్తున్నావన్నా? అన్న నీ కాలు మొక్తా, నీ బాంచను, నీకు రుణపడి ఉంటావన్నా. మమ్మల్ని తిడితే నీకు పాపం వస్తుందన్నా. ఆ పాపంతో ఏమవుతుందన్నా? ఏం కాదన్నా, నీకు పాపం తగులుతుందన్నా. మమ్మల్ని వదిలేయన్నా, మమ్మల్ని తిట్టకన్నా, ఫోటోలు పెట్టి అట్లా తిట్టకన్నా. నీ బాంచను, నీ కాలు మొక్తా అన్నా. అన్నా ఈ వీడియో చూసి అన్నా ఇంకోటి పెట్టకన్నా అన్నా. అన్నా నిన్ను అడుక్కుంటానన్నా అన్నా, ఇక నేనేం చెప్పలేనన్నా, అందుకోసమే ఈ వీడియో చేస్తానన్నా. ఎవరన్నా చూడకపోయినా కూడా ఇప్పుడు బ్యాడ్ కామెంట్లు పెట్టే వాళ్ళు ఖచ్చితంగా నీకు లింక్ పెడతారన్నా. ఒకవేళ చూస్తే అన్నా, అన్నా వదులన్నా, వాళ్ళు ఇంకా డోసు పెంచు డోసు పెంచు అంటారన్నా. ఏం డోసు వేస్తారన్నా? రేపో మాపో సచ్చినాను అనుకో అన్నా, ఏం డోసు వేస్తావన్నా? మీకు డోసు అదే అంటావా అన్నా? వద్దున్నా, నీ కాలు మొక్తా, నీ కాలు మొక్తా. ఎగదోసేటోళ్ళు ఎంతోమంది ఉంటారన్నా. అన్నా నువ్వు ఎంతోమందిని చూసి ఉంటావు, యూట్యూబర్ అయినప్పుడు మంచి చెడులు అన్నీ చూసి ఉంటావు కదన్నా. నేను అంత గలీజ్ నా కొడుకునా అన్న, అంత గలీజ్ పనులు చేస్తానన్నా అన్న. అన్నా సచ్చేదాకా తీసి నన్ను చచ్చిపోతే, నేను చచ్చిపోతే ఏమవుతారన్నా? నా పిల్లలు, నా పిల్లము, మా అన్న ఆగమవుతాడన్నా. ఎందుకు ఏమొస్తుందన్నా?
మేము చచ్చే మీకు వచ్చిన ఆదాయం ఏముంది?
డోసు పెంచు డోసు పెంచంటే ఏం డోసు అన్నా? రేపు నేను చస్తే డోసు వస్తే ఏమొస్తుందన్నా? ఏమొస్తుందన్నా? ఏం రాదన్నా. నీ కాలు మొక్తా, నీ బాంచనన్నా, ఇక్కడి నుంచి వీడియో పెట్టకన్నా. నేను అడుక్కుంటానా. ఎట్లా అడుక్కుంటున్నానంటే ఒక ముష్టి లెక్క అడుక్కుంటానా నేను. పెట్టకు, నీ కాలు మొక్తా, పెట్టకు, అట్లా తిట్టకు. నేను అన్యాయం చేసినానా అన్నా? నేను నేను నీకు అన్యాయం చేసినానా
నీకు తెలిసి ఎవరికైనా అన్యాయం చేసినామా?
అన్నా? ఎవరైనా
పోనీ నీకు నీకే ఏమన్నా చేసినామా? మా వల్ల పది మందికి మంచే జరిగింది కానీ మేము పది మందికి అన్నమే పెడతాం కానీ.
అన్నా ఒక్కసారి ఛానళ్ళకు పోయి సోది వీడియోలు అంటున్నామన్నా. మేము నెల నెల అన్నదానం చేసినామన్నా. ఆ అన్నదానం చేసినప్పుడు కూడా రో ప్రతిసారి అన్నదానం చేసినప్పుడు వీడియో పెట్టొద్దు బ్రో అన్నారు కాబట్టి ప్రతి నెల పెట్టట్లేదన్నా. ప్రతి నెల అన్నదానం చేస్తున్నామన్నా. ఆ కనికరంతోటన్నా వదులున్నా. చచ్చిపోతే ఏమొస్తుందన్నా? మేము చచ్చిపోతే ఏమొస్తుందన్నా నీకు?
వదిలే.
బతుకులు ఆగమైతే అన్నా, నీ కాలు మొక్కుతన్నా అన్నా, ఈ వీడియో చూసి ఇంకో వీడియో చేయకన్నా. ఇక నెక్స్ట్ చచ్చిపోయినా వీడియో వస్తుందన్నా, వస్తున్నా. ఇది యాక్టింగ్ మాత్రం కాదు, మేము యాక్టింగ్ చేయలేదన్నా. అన్నా యాక్టింగ్ చేస్తే ముగ్గురం ఏడవాలి కదన్నా. ఇట్లా ఎమోషన్స్ ఉన్న వాళ్ళు ఏడతారన్నా, మొగోడు ఏడవద్దు అంటున్నారన్నా. ఎందుకు ఏడవరన్నా? వాళ్ళ బాధలు, వాళ్ళ ఎమోషన్, వాళ్ళ బాధ ఉన్న వాళ్ళు ఏడతారన్నా. నీ కాలు మొక్తా
ఏడవాకు, ఏడవాకు.
అన్నా. ఈ వీడియో చూస్తే మాత్రం ఇంకో వీడియో పెట్టకన్నా.